శ్రీమాత్రే నమః. నమో మంత్ర ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మిధున రాశి వారి గురించి తెలుసుకుందాం. మిధున రాశి వారికి మరొక 2 రోజుల్లో వారి 12 ఏళ్ల శత్రువు దొరికాడు. ఇద్దరు ఆడమనుషులు, ఒక మగ మనిషి. ఇక మీ జీవితానికి చూడకపోతే నిజంగా మీరు చాలా నష్టపోతారు. ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మిధున రాశి వారు ఎవరైతే ఉన్నారో మిధున రాశి వారి స్థానం 3వ స్థానం. మిథున రాశికి అధిపతి బుధుడు. కాబట్టి మిధున రాశి వారిపై బుధుడి ప్రభావం అనేది చాలా ఎక్కువగానే ఉంటుంది. కనుక ఈ రాశి వారు ఎంత ఉల్లాసంగా, ఎంత ఉత్సాహంగా ఉంటారో పెరుగుతున్న వయసు ప్రభావం, పెరుగుతున్న వయసు ఉన్నా కానీ వారి మీద ఏమాత్రం కూడా కనిపించదు, చాలా తక్కువ కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎంత వయసు పెరిగినా యవ్వనవంతంగా చాలా శక్తివంతంగా ఉంటారు. మిధున రాశి వారు సమాజంలో మంచి గౌరవం లభిస్తుంది. మతపరమైన కార్యక్రమాల పట్ల చాలా ఆసక్తిని కలిగి ఉంటారన్నమాట. ఏ విషయమైనా దాన్ని వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేయటంలో మాత్రం చాలా ముందుంటారు. మిధున రాశి వారికి చాలా తెలివితేటలు అనేవి ఎక్కువగానే ఉంటాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇతరుల అవసరాలను, అవకాశాలను తీరుస్తూనే వాటిని వారికి అనుకూలంగా మార్చుకునేంత తెలివితేటలు వీరికి ఉంటాయి. అలాగే కాకుండా వీరు వ్యాపారంలో కూడా ముందుంటారు. ఎవరిని నొప్పించకుండా తన పనేంటే తాను వెంటనే తన పనేంటే తాను చేసుకుంటూ వెళ్ళిపోతారు. తన తన పని వెన్నంటే ఉన్నట్లుగా అతని పనులను తెలివిగా చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతారన్నమాట. అలా ఎప్పుడూ కూడా అందరి తలలో నాలుకలా ప్రవర్తిస్తూ ఉంటారు. వీరికి జ్ఞానం, తెలివితేటలు చాలా ఎక్కువ అని చెప్పి నలుగురిలో ప్రశంసలు పొందుతూ ఉంటారన్నమాట. కొత్త విషయాలు నేర్చుకోవాలి అనే ఆసక్తి ఎప్పటికప్పుడు కూడా ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. వీరి మాట తీరు కూడా చాలా చక్కగా ఉంటుంది. అందరినీ కూడా తమ యొక్క మాట తీరులలో ఆకర్షింపచేస్తూ ఉంటారు. అంతేకాదు, ఎలాంటి పరిస్థితుల్లోనైనా కానీ సులభంగా రాణిస్తారు. ఏదైనా మార్పుని వేగంగా అంగీకరిస్తారు. మిధున రాశి వారు హాస్యప్రియులు. తాము అనుకున్నది చాలా తెలివిగా, చాకచక్యంగా సాధిస్తారు. భవిష్యత్తు యొక్క ప్రణాళికను చక్కగా వేసుకుంటూ వెళ్తారన్నమాట. సమయానికి తగ్గట్టుగా మాట తీరు కూడా చాలా తెలివిగా ఉంటుంది. కాకపోతే బంధువర్గం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే బంధువర్గంలో ఉన్నవారు మాత్రం చాలా తెలివిగా వీరిని మోసం చేయాలి అని చెప్పి చూస్తూ ఉంటారు. వీరు చిన్న వయసులో చాలా కష్టాలు పడి ఉన్నారు కనుక మీరు నేర్చుకున్న, మీరు పడిన కష్టాల నుంచి ఒక్కటి కూడా అనుభవంగా తీసుకుని భవిష్యత్తులో ఆ కష్టం మళ్ళీ రాకుండా చాలా చాకచక్యంగా చేసుకునే తెలివితేటలు వీరికి పుష్కలంగా ఉన్నాయి. ఏ పనిలోనైనా కానీ మిధున రాశి ఉన్న వ్యక్తులు వ్యాపారంలో ఉన్నా లేదా ఏ ఇతర రంగంలో ఉన్నా కానీ వారు తమ పనుల పట్ల చాలా బాధ్యతగా ఉంటారు, విశ్వాసంగా ఉంటారు, చాలా పర్ఫెక్ట్ గా పనులన్నీ కూడా చేసుకుంటూ పోతారు. అంతేకాకుండా ఎవరైనా వీరితో కొంచెం మంచిగా మాట్లాడితే చాలు, ఆ మాటలకు చాలా ఈజీగా పడిపోతారంటారు.
గొప్ప నాయకత్వ లక్షణాలు కూడా, మంచి లీడర్షిప్ లక్షణాలు కూడా వీరికి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక అంతేకాకుండా ఒకవేళ అయినా ఎవరైనా కష్టాల్లో కనుక ఉంటే మాత్రం అలా వారిని కష్టాలంటే వీరి బంధుమిత్రుల వర్గంలో కానీ వారి స్నేహితుల వర్గంలో కానీ కష్టాల్లో ఉంటే మాత్రం వారిని కష్టాల్లో వదిలేసి పారిపోయే రకమైతే మాత్రం వీరు అస్సలు కాదనమాట. వారిని కష్టాల నుంచి ఎలా బయటపడేయాలో వారికి సలహాలు సూచనలు ఇచ్చి వీలైనంత సాధ్యమైనంత వరకు సహాయం చేసి వారి కష్టాల నుంచి బయటపడేసేంత గొప్ప మనసున్నవారు. గొడవలకి, తగాదాలకి, వివాదాలకి దూరంగా ఉంటారు. కానీ సమస్యలకు భయపడి మాత్రం దూరంగా ఎప్పుడూ పారిపోరు. వీరికి మాత్రం ఎవరైనా ఒక్కసారి సహాయం చేస్తే వారిని జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. మిధున రాశి వారు ఎదుటి వారిని మోసం చేయాలని ఎప్పుడూ కూడా ఆలోచించరు. ఎవరైనా వీరితో స్నేహంగా ఉన్నా, మంచిగా ఉన్నా వారి కోసం ప్రాణాలు ఇస్తారన్నట్లుగా ఉంటారు. ఎదుటివారు ఇస్తున్న గౌరవాన్ని కాపాడుకోవడానికి చాలా చక్కగా వ్యవహరిస్తూ ఉంటారు. సమాజంలో గౌరవంగా బతకాలి అని చెప్పి అనుకుంటారు. గొడవలకి కాలుదువ్వే రకం అయితే మాత్రం కాదు. కొంతమంది ఎవరైనా వచ్చి వీరిని పర్సనల్ విషయాలు చెప్పినా కానీ ఆ పర్సనల్ విషయాలు వీరు చాలా గోప్యంగా ఉంచుతారు. కానీ మరో వ్యక్తికి తెలియనివ్వకుండా జాగ్రత్త పడుతూ ఉంటారన్నమాట. వీరికి చాలా తెలివితేటలు ఉండడం వల్ల ఎదుటివారు ఏదైనా ఒక విషయం చెప్తే అది ఎంతవరకు వాస్తవం, అది ఎంతవరకు అవాస్తవం అని చెప్పి గ్రహించుకుని దానికి తగ్గట్టుగా సమాధానం తెలివిగా ఇస్తారు. ఈ రాసుల వారు కనుక చూసుకున్నట్లయితే వ్యాపార రంగంలో ఆసక్తి అనేది కొంచెం తక్కువగానే ఉంటుంది. కాకపోతే అనుకోకుండా ఒకవేళ వ్యాపార రంగంలోకి ప్రవేశించినట్లయితే మాత్రం ఆ వ్యాపార రంగంలో వీరికి అనేక రకాలైన లాభాలు, ధనద్వారాలు అనేవి ఎప్పుడూ కూడా తెరిచిపెట్టే ఉంటాయన్నమాట. ఆర్థికంగా చాలా లాభాలు పొందుతారు. వచ్చిన లాభంతో ఇంకా మరికొన్ని వ్యాపారాలు చేయాలని, ఇంకా డబ్బు సంపాదించాలి అనే ఆలోచనని కలిగి ఉంటారు. ఎప్పుడూ కూడా ఏ పనులైతే చేపడతారో ఆ పనుల్లో చాలా ఇంట్రెస్ట్ గా ఉంటారు. ఎక్కువ ఆసక్తి చూపిస్తూ ఉంటారు. కాబట్టి అందులో ఖచ్చితంగా విజయాలనే వీరికి వస్తాయన్నమాట. వీరు భిన్నాభిప్రాయం కలవారు. ఏదైనా ఒక విషయంపై రెండు రకాలుగా ఆలోచిస్తారు. ఒక నిర్ణయాన్ని తీసుకుంటారు. కానీ వీరు ఎదుటి వారి యొక్క మాటలను ఎక్కువ వినడం వల్ల జీవితంలో కొన్ని సమస్యలు అనేవి ఉంటాయి. తమ మనసులో ఉన్న ఆలోచనలు ఎదుటివారి కనిపెట్టకుండా చాలా జాగ్రత్తలు మెయింటైన్ చేస్తూ ఉంటారు. వీరి గుట్టు ఎదుటివారికి తెలియకుండా ఎదుటివారి యొక్క గుట్టు వీరు తెలుసుకోవటానికి చాలా చక్కటి తెలివితేటలను చూపిస్తారు. ఎదుటివారిని నమ్మించి మంచి సలహాలు సూచనలు ఇస్తారు. కానీ వీరు మాత్రం ఎదుటివారి మాటలు అస్సలు నమ్మరు. కాకపోతే వీరు ఏ వద్దన్న ఒక ఆలోచన మైండ్లో పడితే దాని గురించి తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటారు. దానివల్ల కొంచెం నిద్ర అనేది తక్కువగా పడుతూ ఉంటుంది. అతిగా ఆలోచించడం వల్ల ఇక మానసికమైన సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఈ రాశి వారికి ఎదుటి వారిని నమ్మి ఏ పని కూడా అప్పచెప్పరు. అందువల్ల ఈ రాశివారు మరొక రాశి వాళ్ళ దృష్టిలో కొంచెం దుర్మార్గంగా కనిపించే అవకాశాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. దానికి కారణంగా స్నేహితుల విషయంలో, బంధువుల విషయంలో కొన్ని మాటలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. ఒక రకంగా చెప్పుకోవాలనుకుంటే మిధున రాశి వారికి కొంచెం శత్రువులు ఎక్కువే అని చెప్పుకోవాలన్నమాట. అయితే మిధున రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి 12 సంవత్సరాల నుంచి ఉన్న ఒక శత్రువు ఎవరో తెలిసిపోయింది. మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, లేదా మీరు పనిచేసే దగ్గర ఉన్న వ్యక్తులు కావచ్చు, లేదా మీరు వ్యాపారం చేసే దగ్గర ఉన్న వ్యక్తులు కావచ్చు. మీకు చెడు కోరుకునే వ్యక్తులు అయితే ఖచ్చితంగా అయితే మీకు ఉన్నారు. కాకపోతే వారు ఎవరా అని చెప్పి మీరు గుర్తించలేకపోతున్నారు. ఎందుకంటే మిధున రాశి వారికి చాలా మంచి స్వభావం కాబట్టి ఎదుట ఉన్న వారు కూడా చాలా మంచిగా నిస్వార్థంగా ఉంటారు అనే భ్రమలో పడి బతుకుతున్నారు. కానీ మీ వెనుక గోతులు తవ్వేవారు ఉన్నారు. మీ ఆర్థిక స్థితి మెరుగుపడడం, మీరు అంటే మీ ఆర్థికంగా మెరుగుపడడాన్ని చూసి ఓర్వలేకపోతున్నారన్నమాట. మీ ఎదుగుదలను చూసి తట్టుకోలేక అనేక రకాలైన కుట్రలు పన్నుతున్నారు. మిమ్మల్ని దిగజార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి శత్రువులు మీ జీవితంలో 12 సంవత్సరాల నుంచి ఎవరైతే ఉన్నారో ఆ శత్రువు ఎవరో మీకు ఒక సంఘటన ద్వారా తెలిసిపోయి అవకాశాలైతే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కానీ ఆ వ్యక్తులు ఎవరు అని తెలిసినప్పుడు ఖచ్చితంగా మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అలా తెలిసినప్పుడు వారిలో బంధాలను పెంచుకోవాల్సిన అవసరం లేదు. అంతేకాకుండా తెంచుకోవాల్సిన అవసరం కూడా లేదు. వారికి గుణపాఠం నేర్పించి వారితోనే ఇంకా స్నేహంగా ఉండటానికి ప్రయత్నించండి. కాకపోతే మీ యొక్క పర్సనల్ విషయాలు మీరు వారికి చెప్పకుండా ఉండటం చాలా ఉత్తమం. ఆ వ్యక్తులకు చెప్పకుండా ఉంటేనే ఎప్పుడూ కూడా, అంటే ఇప్పుడు చెప్పినా కానీ ఇప్పటి వరకు చెప్పినా కానీ ఇక మీద వారికి అటువంటి విషయాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా చెప్పకూడదు అని చెప్పి గుర్తుంచుకోండి. ఒకవేళ తెలిసి తెలిసి మళ్ళీ మంచిగానే ఉంటున్నారు కదా అని చెప్పి మీరు ఆ యొక్క విషయాలు ఏవైతే పర్సనల్ యొక్క విషయాలు ఉంటాయో అవి మాత్రం మీరు చెప్పద్దు. అంటే మీరు మీ జీవితంలో చాలా పెద్ద తప్పు చేస్తున్నారని మాత్రం అర్థం చేసుకోవాలి. ఇక ఈసారి మాత్రం ఈ విధంగా చేస్తే ఇక మీరు జీవితంలో సరిదిద్దుకోలేని తప్పు చేసిన వారు అవుతారు. మీకు మీరే సమస్యలను క్రియేట్ చేసుకున్న వారు అవుతారు. జాగ్రత్త, మీ జీవితాన్ని మీరే నాశనం చేసుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ యొక్క విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా ఇప్పుడు ఈ 2 రోజులు మాత్రం ఇంకా అయితే కాకుండా ఏప్రిల్ నెలాఖరు కానీ మే మొదట్లో కానీ మీ జీవితంలో ఇటువంటి సంఘటనలు జరిగే అవకాశం మాత్రం బాగా కనిపిస్తున్నది. మీ శత్రువు మీకు ఎవరో అర్థం కావటం కోసం ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశం కనిపిస్తుంది. ఆ సంఘటన ద్వారా మీరు పూర్తిగా అది ఎవరు అని చెప్పి అర్థం చేసుకోవచ్చు. మాట ఎవరి నుంచి మీరు దూరంగా ఉండాలి, ఎవరికి ఎటువంటి పర్సనల్ విషయాలు చెప్పకూడదు అని చెప్పి మీకు ఇక్కడే క్లియర్గా అర్థమైపోతుంది. మరో 2 రోజుల్లో అలాగే ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి ఎప్పుడూ కూడా మీ వెంట పడుతున్నట్లుగా మీకు అర్థమవుతుంది. అయినప్పటికీ కూడా వారి మూలంగా మీకు మంచి జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి.
కొంతమందిని మనం ఎంత నిర్లక్ష్యం చేయించినా, మన కోసం వాళ్ళని ఎంతగా వేయించుకున్నా, మనతో స్నేహం కొనసాగించాలని, మనతో స్నేహంగా ఉండాలి అని చెప్పి అటువంటి వారు చాలా ఎదురు చూస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి మీ వెంట పడుతున్నారు. వారి కారణంగా మీ జీవితం అనేది సంపూర్ణంగా మారిపోతుంది. కొన్ని కొన్నిసార్లు లైఫ్ టర్నింగ్ పాయింట్ అని చెప్పి వింటూ ఉంటాం కదా, ఆ లైఫ్ టర్నింగ్ పాయింట్ అనేది మీకు వారి ద్వారా జరగవచ్చు. అంటే అది మీకు ఎలా తెలుస్తుందంటే, వీరు రాకముందు మీ జీవితం ఒక రకంగా ఉంది, వీరు వచ్చిన తర్వాత మీ జీవితం ఏ రకంగా ఉంది అనేది మీకు పూర్తిగా డిఫరెంట్, అంటే ఒక తేడా అనేది ఖచ్చితంగా తెలుస్తుంది అన్నమాట. ఒకవేళ మీతో వారు స్నేహం చేయాలి అనుకుంటే దానికి మీరు ఇష్టపడే వారితో మీరు స్నేహం చేసినా లేదా బంధుత్వాన్ని కలుపుకున్నా కానీ వారు ఇచ్చే సలహాల వల్ల, సూచనల వల్ల మీ జీవితంలో మీరు చాలా లాభం పొందబోతున్నారు. ఒకవేళ మీరు వ్యాపారస్తులైతే మాత్రం వారి వ్యాపారంలో మీకు మంచి మంచి మెలకువలు నేర్పిస్తూ ఎప్పటికప్పుడు వ్యాపారం అభివృద్ధి చెందడానికి సహాయపడుతూ ఉంటారు. మీకు ఎంతైతే మంచి ఉందో అంతే చెడు ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులైతే కొన్ని ఉద్యోగ అవకాశాలు వారి ద్వారా మీకు వచ్చి మీకు నచ్చిన ఉద్యోగాన్ని హ్యాపీగా చేసుకుంటూ ఉంటారు. ఉద్యోగంలో మెలకువలు, ఇంటర్వ్యూలో ఎలా అటెండ్ అవ్వాలి, ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయి. దానికి ఎలా సమాధానం ఇవ్వాలి, అటువంటి మెలకువలన్నీ కూడా నేర్పిస్తారు. వీరి వల్ల మీకు ఉద్యోగం అనేది తప్పకుండా వచ్చే అవకాశం ఉంది. ఆ వ్యక్తులు ఒక్కొక్కరు ఒక్కొక్క చోట ఉంటూ ఉంటారు. అంటే ఒకేసారి కలిసి వారు కొంతమందికి మీరు ఉద్యోగం చేసే దగ్గర, కొంతమంది వ్యాపారం చేసే దగ్గర, కొంతమంది మీరు ఏదైనా పని చేస్తుంటే ఆ పనుల దగ్గర ఉంటారు. లేదా స్నేహితుల ద్వారా, బంధుత్వాల ద్వారా వారు మీ జీవితంలోకి రావచ్చు. ఈ విధంగా ఒక్కొక్కరు మీ జీవితంలోకి వస్తారు. ఇలా ముగ్గురు మనుషులైతే మీ జీవితంలోకి రాబోతున్నారు. వారి యొక్క సహాయ సహకారాలు మీకు తోడుగా ఉంటాయి. అయితే వీరి జాతకం ప్రకారం అయితే మీకు 12 సంవత్సరాలుగా మీరు వెతుకుతున్న శత్రువు ఖచ్చితంగా మీకు దొరుకుతారు. ఇదే 2 రోజుల్లో తెలిసిపోతుంది. లేదా ఈ నెలాఖరులోపు, మే మొదటి వారంలోపు కూడా మీకు పూర్తి అవగాహన అనేది ఒకటి వస్తుంది. అంటే ఒక పెద్ద సంఘటన అనేది జరగబోతుంది. దీని ద్వారా మీకు పూర్తిగా బట్టబయలవుతుంది. అతను ఎవరు ఎవరు అని చెప్పి మిమ్మల్ని శత్రువుగా భావిస్తున్న వ్యక్తులు ఎవరు అనేది కూడా మీకు పూర్తిగా తెలిసిపోతుంది. మీ పరువు ప్రతిష్టను దెబ్బతీయాలని మీకు ఎవరైతే మీ యొక్క నాశనాన్ని చూడాలి అనుకుంటున్నారో ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, మీ ఎదుగుదల అనేది ఎవరైతే ఆ ఎదుగుదల పడిపోవాలి అని చెప్పి చూడాల్సిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అది 2 రోజుల్లో లేదా ఈ ఏప్రిల్ నెలాఖరులోపు తెలిసిపోతుందన్నమాట. మిథున రాశికి చెందిన వ్యక్తులు మంగళవారం రోజు దుర్గాదేవికి కుంకుమ పూజ చేయించండి. పూజలో కుంకుమ పూజలు చేయించుకున్న తర్వాత మినుములను దానంగా ఇవ్వండి. అలాగే గురువారం రోజు శివాలయాల్లో అభిషేకం చేయించుకున్న తర్వాత శనగలను దానంగా ఇవ్వండి. ఇలా చేసుకోవటం వల్ల మీకు మంచి శుభ ఫలితాలు అనేవి కలుగుతాయన్నమాట. మిధున రాశి వారు ఇంకా మరిన్ని మంచి శుభ ఫలితాలు అనేవి పొందాలి అనుకుంటే శుక్రవారం రోజు లక్ష్మీదేవికి పూజ చేయించండి. శుక్రవారం రోజు కనకధార స్తోత్రాన్ని పఠించడం వల్ల కూడా చాలా అద్భుతమైన ఫలితాలు పొందుతారు. అలాగే ఇంట్లో నిత్య దీపారాధన చేసుకోవాలి. నిత్య దీపారాధన చేసుకోవటం వల్ల అమ్మవారి యొక్క శక్తివంతమైన ఆశీర్వాదం మీకు లభిస్తుంది. మనసుకి ప్రశాంతత లభిస్తుంది. అలాగే కృష్ణుడిని పూజించడం, ఆరాధించడం, దేవాలయంలో దర్శనం చేసుకోవటం వల్ల శుభ ఫలితాలు అనేవి కలిగే అవకాశం ఉంది. అలాగే మీరు అనాథ శరణాలయంలో ఉంటే పిల్లలకు కానివ్వండి, వృద్ధులకు కానివ్వండి, మీ శక్తి కొలది మీరు సహాయం చేయటం వల్ల కూడా మీకు అద్భుతమైన ఫలితాలు అనేవి వచ్చే అవకాశం ఉంది. చూశారు కదా మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాలను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.